పొద్దున్నే అన్ని ఏమైనా ఇంటికి ఎందుకు వచ్చారనుకుంటున్నారా? మేము ముగ్గురం కలిపి అయితే ఫిషింగ్ హార్బర్కి వెళ్తున్నాం. ఫైవ్ థర్టీ నుంచి కాల్ చేస్తున్నాడంట. నేనైతే సైలెంట్లో పెట్టి పడుకున్నాను. ఇంక అందుకని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు. వాళ్ళిద్దరు ఒక స్కూటీ మీద, నేను ఒక స్కూటీ మీద అయితే వెళ్ళాను. నాని అయితే నేను రాను, పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటారు, మీరు వెళ్ళొచ్చేయండి అని చెప్పారు. ఇంక అందుకని చెప్పి పెట్రోల్ కొట్టించి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను చిన్నప్పటి నుంచి వైజాగ్లో ఉన్నా ఎప్పుడు కూడా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళలేదు. ఇక్కడ చూసారా, త్రీ ఓ క్లాక్కే వచ్చి పాట పాడి బుట్టల్లో అయితే పట్టుకొని అమ్మడానికి వెళ్తారు. స్కూటీస్ ని పార్క్ చేసి లోపలికైతే వెళ్ళిపోయాము. జనాలు చూసారా కలకలలాడిపోతున్నారు. ఇంకా బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత చికెన్ అందరూ మానేసి చేపల మీద పడ్డారు. ఇక్కడ చేప రేట్లు అయితే తగ్గేదే అని చెప్పి ఆకాశాన్ని అంటున్నాయి. ఇక్కడ ఆక్టోపస్ కింద పడిసేసారు కదా, నేను ఫస్ట్ చూసి జెల్లీ ఫిష్ అయితే అనుకున్నాను. ఈ చేపలు చూడండి చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, బ్లడ్ కూడా కారుతుంది. మన వైజాగ్ లో ఎలాంటి హోటల్స్ కన్నా ఎక్కడి నుంచి వెళ్లాల్సింది చేపలు అనేవి. ఇక్కడ పాములా వెళ్తుంది కదా, అది కూడా ఒక రకమైన చేప అంటే. అటు మాకు రైలు అయితే దొరికేసాయి. వాడు పదిహేను వందలు చెప్తే విన వెయ్యి రూపాయలకైతే అడగమన్నాడు. ఏమంటున్నారు వినండి.
బేరం ఉందండి. కొంచెం రేట్ ఎక్స్ట్రా వేస్తాను మీ మీద అభిమానంతో. మరి రేట్ అయితే అది.
ఇంకేం చేయలేక వాడు చెప్పిన రేటుకే మేము తీసుకున్నాము. తర్వాత కంటిన్యూషన్ లాంగ్ వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. Thank you, bye.